అందరికీ నమస్కారం అండి. సో ఈ దినము ఆదోని మున్సిపాలిటీ సభ్యులందరికీ, ఉద్యోగస్తులందరికీ ఈ దినము మధు హాస్పిటల్, ఆదోని మధు హాస్పిటల్ డాక్టర్ మనోజ్ కుమార్ రెడ్డి గారు అండ్ వారి తండ్రి గారైనటువంటి గుర్రెడ్డి సార్ గారు ఎంతగానో ఆదోనికి ఎంతగానో పాటుపడుతున్నటువంటి మున్సిపాలిటీ సభ్యులందరికీ ఉచితముగా ఒక వారి ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విధంగా ఉచితంగా సేవ చేయాలనే ఉద్దేశంతో, సో ఈ దినము మెగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి ఉచితంగానే బీపీ, షుగరు అన్నీ సార్ వాళ్ళు చూస్తారు. సో ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ కార్డియాలజిస్ట్ డాక్టర్ విశ్వనాథ్ సార్ గారికి ఈ సమయాన్ని అప్పచెప్తా.
అందరికీ నమస్కారం. ఈరోజు మధు హాస్పిటల్ తరఫున నేను విశ్వనాథ్, కార్డియాలజిస్ట్ని. ఈ మున్సిపల్ ఉద్యోగస్తులందరికీ ఉచితంగా బీపీ, షుగరు, ఈసీజీ, ఎకో మొదలగు పరీక్షలు ఉచితంగా చేయాలని ఈరోజు నిర్ణయించుకున్నాము. ఈరోజు ఈ సేవలన్నింటినీ మీరు అందరూ ఉపయోగించుకొని, చాలామంది షుగరు, బీపీ ఉండేది తెలియదు. అవి ఇట్లాంటప్పుడు క్యాంపులు జరిగినప్పుడే మీరు చెక్ చేయించుకుంటే కొంతమందికి బయటపడే అవకాశం ఉంటుంది. ఆ బీపీ, షుగర్ ఏమంటారంటే సైలెంట్ కిల్లర్స్ అంటారు. అంటే అవి ఉండేది వాళ్ళకి తెలియదు. అప్పుడప్పుడు ఒక సర్టెన్ వయసు దాటినాక అవి చెక్ చేసుకుంటేనే బయటపడతాయి అవి. ఇక్కడ ఈరోజు ఆ ఉద్దేశంతోనే, అదే పని కంటే రారు కాబట్టి మనమే క్యాంపులు పెట్టి ఇట్లా చేస్తే కొంతమంది ఆ విధంగా కానీ వాళ్ళ జబ్బులు లోపల ఉండేవేమనేది తెలుసుకుంటారు. దాని ద్వారానే ఈరోజు ఈసీజీ, ఎకో, కొలెస్ట్రాల్ టెస్ట్, బాడీలో బ్లడ్లో ఎంత కొలెస్ట్రాల్ ఉందనేది, షుగరు టెస్ట్, బీపీ టెస్ట్ అన్నీ ఉచితంగా చేస్తున్నాం. కాబట్టి ఈ సేవలన్నింటినీ ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. ఈరోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉంటుంది.
ఈరోజు మధు హాస్పిటల్ ఆధ్వర్యంలో మా వర్కర్లకు హెల్త్ చెకప్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా హెల్త్ చెకప్ ప్రతి కంపల్సరీ చేసుకోవాలనేసి విన్నవించుకుంటున్నాను. రంజిత్ కుమార్, sanitary inspector.
Tanvi organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25 plus varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి organic mart.
RK dental clinic. గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.